ఇక్కడే మాల వేసుకుంటాం చూడండి. దా భవాని. బొచ్చ నీళ్ళు భవాని, ఉట్టిగానే పడతాయి దగ్గర. దుర్గా అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్. ఇక అమ్మవారు అండి, అమ్మవారి టెంపుల్.
సరళ.
సరళ నామధేయస్య.
లక్ష్మణ్.
లక్ష్మణ నామధేయస్య.
దివ్య.
దివ్య నామధేయస్య.
కావేరి.
కావేరి నామధేయస్య.
కావేరి తరుణ్.
తరుణ్ నామధేయస్య. శ్రీనివాస్.
శ్రీనివాస్
రాజేశ్వరి. రాజేశ్వరి నామధేయస్య.
సన్నీ.
సందీప్ నామధేయస్య.
అందరు భవానీలు ఉన్నారు ఫ్రెండ్స్.
సన్నీ, సన్నీ, సన్నీ నామధేయస్య.
हो गया। अभी ब्रह्मचारी और उपवास में कोई कुछ पाप तो नहीं हुआ?
ఈ దేవుడు పేరేం పేరు బాబా?
ఇది రామదేవ్ బాబా, విష్ణు భగవాన్ అవతారం.
విష్ణు భగవాను అవతారం, రామదేవ్ బాబా అన్నట్టు ఫ్రెండ్స్. విష్ణు భగవాను అవతారం అట. ఇదంతా టెంపుల్.
ఇక్కడనే మాకు మాలలు వేస్తారు ఫ్రెండ్స్. ఇది అమ్మవారి దుర్గామాత గుడి, దుర్గామాత గుడే కదా బాబా? దుర్గామాత గుడి. ఇగో కృష్ణ తులసి భవానీలు, ఇగో కృష్ణ తులసి. అంత ప్రాంగణమే. ఉత్తర దిశ కుబేరనట భవాని, కుబేర యంత్రం అట, దేవుడట, ఈయన కుబేరుడంట. చూడండి, ఉత్తర దిశ అని రాసింది. ఉత్తర దిశ కుబేర దేవ అని రాసింది ఇందులో చూడండి. దిశ్ చిమన్ దేవ్ రామ్దేవ్ బాబా అని అంటే విష్ణుమూర్తేనట. రఘునాథ్ దేవన్ అంటే రఘు అంటే విష్ణువే భవానీలు చూడండి. ఇగో ప్రతి కాడ ఒక అమ్మవారు ఉంది టెంపుల్కి. ఇగో ఈ గుడి చుట్టూ ప్రాంగణం. ఇదంతా గుడి ఫ్రెండ్స్. ఈ గోపురం, గుడి గోపురం. మెట్లున్నాయి ఇల్లుకున్న గుడికి. మీరు ఎవరైనా రావాలనుకుంటే పెద్దపల్లి గుండం కట్ట కాడ ఫ్రెండ్స్ రావచ్చు. దేవుని దగ్గరికి, అమ్మవారి కాడికి రావచ్చు రావాలనుకుంటే. ఇగో అమ్మవారు అయ్యగారైన. ఇగో సింహము, ఇది సింహము అమ్మవారు.
ऊपर गला में डालो तो अब माला पीछे कर दो। रेडी है?
ఇగో మాల తీస్తాండు ఫ్రెండ్స్, వీరమాల ఎత్తండు చూడండి.
ये अभी निकाल दो। नहीं, मैं निकाल रहा, थोड़ा इधर आओ।
थोड़ा ముందర.
మాల తీస్తాండు ఫ్రెండ్స్, అమ్మవారికి చూపెట్టి మాల తీస్తాండు. ఇగో.
सर्वे मनोकामना। महावीर कैंची। कैंची आपकी वो कंगन कौन सा है?
कंकन।
एक ही होना ना, कौन सा है?
इधर एक।
माता के 9 दिन का है, माता का नवरात्रि का है।
సింహం అండి.
हाथ में रखो, अभी मैं लेता हूँ। हमारा यही है।
అమ్మవారండి చూడండి, దుర్గామాత. మేము ఇక్కడనే మాలలు వేసుకుంటాం, ఇక్కడనే వీరమాలలు కూడా వేసుకుంటామండి.
बोलिए, मंत्रहीनं क्रियाहीनं भक्तिहीनं सुरेश्वरी यत्पूजा मया देवी परिपूर्ण
భక్తిహీనం.
परिपूर्ण तदस्तु मे
तदस्तु मे पापो पाप कर्म पापात्मा त्राहिमां सर्वदा पापो हरे भव।
पाप कर्म पापात्मा त्राहिमां सर्वदा पापो हरे भव।
ओके, बोल जगदम्बे माता की।
జై.
माँ को प्रणाम कर लीजिए। और वो जप माला कहाँ है, किसके पास है?
దండం పెట్టు.
लाए कोई
జపమాల, జపమాల
है आपके पास? दो।
అయ్యో భవానీ,
ये शुक्रवार शुक्रवार को जप करना है घर पे। निकालो, बाहर निकालो।
జపం చేసుకుంటారు.
एक मिनट, इनको फ्री कर दो, 2 मिनट हो गए।
వారం వారం చేసుకుంటారు.
क्या जप किए कि नहीं किए तुम?
ఏ భవానీ, ఇంటికి పోయి రాపో, జపమాల నటదేపో.
जप किए कि नहीं किए? तो देखे आना कर रहे हो।
మర్చిపోయినా నేను, తెచ్చులేదు. ప్లీజ్ పో.
यहाँ कभी आए नहीं, सुबह शाम दर्शन नहीं।
అక్కడ పెట్టి శుక్రవారం జపం చేసుకుంటే మంచిదట, పో.
वो घर पे रखना। ये शुक्रवार को जप करना है। ऐसे करते हो जप? जप कैसे
వాడు ఎట్లా చేస్తాడు చెప్పు.
जब कैसे करते घर पे कैसे करते थे?
ఇగో గిట్ల గిట్ల, ఇగో గిట్ల ఇట్లా
రోజాట ఎట్లా చేస్తావు నువ్వు?
हाँ
ఇట్లా, ఇగో ఇట్లా జపం గిట్లా అని.
ऐसे करते हैं। ये ऐसे करना घर पे, ठीक है। ये यहाँ से स्टार्ट करना, महालक्ष्मी नमः श्री, यहाँ से स्टार्ट करना महालक्ष्मी नमः, महादुर्गाय नमः, ओम महासरस्वती नमः, श्री
మహాలక్ష్మి మహాసరస్వతి మహాదుర్గా
ఐసా కదా
मात्राय नमः, श्री ओम ह्रीं क्लीं चामुंडाय नमः। ये ऐसे इसको रख के इसको ऐसे आगे लाने का, महालक्ष्मी ओम ह्रीं क्लीं चामुंडाय श्री विष्णु
చాముండాయ. జపం ఇట్లా వేయాలట ఫ్రెండ్స్, చూడండి.
ऐसे, ठीक है। और इसको ऐसे पैक करना, किसी को दिखाना नहीं और कभी इधर उधर ध्यान नहीं, भाव भक्ति से आंखें बंद। राइट। जय भवानी, जय महाराज की जय।
జై భవాని.
महाराज को दक्षिणा जो आपकी इच्छा हो, भागना मत सीधा।
एक
ये है, ये कोई झाड़ के पेड़ के बांध देना।
वो बांधने का ये
ये है माला जो या तो खंडित नहीं है, अच्छा है तो अगले साल में काम आता है, गंगा जल का छींटा दे के वापस। और कोई मोती वोती टूट गए, खंडित है तो फिर पानी के अंदर या गणेश जी विसर्जन करते वहाँ पे या कहीं गंगा के किनारे इसको
अभी जाने के टाइम पे उसमें डालने का।
वापस इसको इच्छा हो कि मैं अगले साल लूंगा तो घर में।
కాదు భవాని, ఏమంటాడు భవాని ఇప్పుడు ఆ మాలని?
అదే నెక్స్ట్ మళ్ళా సంవత్సరం గంగా నీళ్ళలో చేసి వేసుకునేందుకు పని చేస్తుంది అని అంటుండు.
और वो तौलिया है, तौलिया घर में भगवान के मंदिर में रख सकते हैं, कभी पूजा।
కానీ ఇరుగుతుంది కదా భవాని, ఇది అల్లింది కదా, పుసుకున ఇరుగుతుంది అనుకో అని.
ఇప్పుడు ఊళ్ళో దుర్గామాత ఉంది కదా, అదే ఆ దుర్గామాత నిమజ్జనం చేసినప్పుడు వదిలేయచ్చు అని అన్నారు కదా, అట్లా.
ఆహా, గంగల్నే వేయాలి.
वो तौलिया घर में रख सकते हो भगवान के मंदिर में, कभी
మీది ఏ ఊరు భవాని?
ముప్పిరి తోట,
भी पूजा होता अच्छा होता तो इसको काम में
బట్టోట ఇక్కడే వేసుకున్నారు
ముప్పిరి తోట
ले।
కదా, ఇక్కడే వేసుకున్నారు రచ్చమాల.
లేదు, కరీంనగర్ శక్తి టెంపుల్.
ఆహా, శక్తి టెంపుల్ వేసుకున్నారు.
అక్కడ కూడా చాలా మంది వేసుకున్నారు కదా.
ఫుల్.
అదే మరి.
మా ఇక్కడ నుంచి లాంగ్ అవుతుంది అందుగురించి.
ఎన్ని సంవత్సరాలే భవానీ వేసుకోవట్టి?
ఆ.
Bye friends.